చంద్రలోకం మంచుతో కప్పబడిన కొండల మధ్య నిర్మించబడిన అద్భుతమైన రాజ్యం. దాని భవనాలు పౌర్ణమి వెన్నెలతో వెండిలా మెరుస్తుంటాయి. ఇది సూర్యరశ్మికి దూరంగా నక్షత్రాల కాంతిలోనే వెలిగే ఒక మాయాలోకం. ప్రశాంతత, అద్భుతమైన నిర్మాణశైలి ఈ రాజ్యపు ప్రత్యేకత. రాజకుమారి నీలాంబరి రాజ్యానికి ఆశ. ఆమె పేరుకు తగినట్టుగా ఆమె కళ్ళు లోతైన నీలి ఆకాశంలా ఉండేవి. చిన్నప్పటినుంచి ఆమె సాధారణ రాజకుమార్తెలా కాకుండా పుస్తకాల మధ్య, పాత ఖగోళ చార్టుల మధ్య ఎక్కువ సమయం గడిపేది. ఆమెకు ఆటల కంటే నక్షత్రాల రహస్యాలపైనే ఆసక్తి ఎక్కువ. రాజభవనంలో అత్యంత ఎత్తైన మినార్ టవర్ నీలాంబరి ప్రియమైన స్థావరం. ప్రతిరాత్రి ఆమె అక్కడికి చేరుకుని భూమిని తాకడానికి ప్రయత్నిస్తున్నట్టు కనిపించే నక్షత్ర సమూహాలను గమనించేది. ఆమె నిశ్శబ్దంగా నక్షత్రాలతో సంభాషిస్తున్నట్టు అనిపించేది. ఒకరోజు మహారాజు ఆమెకు తమ వంశంలోని అతి ముఖ్యమైన ఆభరణాన్ని బహుకరించారు. వజ్రపు ఖడ్గం. అది కేవలం ఖడ్గం కాదు, అది చీకటి శక్తులను మాత్రమే ఛేదించగల నక్షత్ర ధూళితో తయారు చేయబడిన ఒక అద్భుతమైన ఆయుధం. భవిష్యత్తులో ఆమెకు రక్షణగా ఉంటుందని తండ్రి చెప్పారు. ఆ పౌర్ణమి రాత్రి ఆకాశం అకస్మాత్తుగా తీవ్రమైన నీలికాంతితో నిండిపోయింది. కేవలం ఆ కాంతిని తట్టుకోగల ధైర్యం నీలాంబరికి మాత్రమే ఉంది. ఆద్య నక్షత్రం, the primal star యొక్క కాంతి నేరుగా ఆమె గుండెను తాకి ఆమె శరీరంలో ఒక కొత్త శక్తిని ప్రసరించింది. జ్ఞానవృద్ధుడు ఆ రోజు రాక కోసం శతాబ్దాలుగా వేచి ఉన్నాడు. నీలాంబరి గ్రంథాలయంలోకి ప్రవేశించిన వెంటనే ఆయన ఆమెకు కాలసర్పం యొక్క పురాణాన్ని ఒక పురాతన తాళపత్రం ద్వారా చూపించాడు. ఆ పత్రంలో ప్రపంచం చీకటిలో మునిగిపోయే ప్రమాదం ఉంది అని స్పష్టంగా ఉంది. సరిగ్గా ఆ సమయంలో చంద్రలోకం శిఖరాలపైకి ఒక భయంకరమైన నల్లని నీడపడింది. అది కేవలం నీడ కాదు, కాలసర్పం యొక్క చీకటి శక్తి భూమిని తాకిన సంకేతం. ఆ రాజ్యపు ప్రశాంతతకు తొలి విఘాతం ఏర్పడింది. జ్ఞానవృద్ధుడు నక్షత్ర ద్వారం గురించి వివరిస్తున్నాడు. ఆ ద్వారం ద్వారా వెళ్లాలంటే కేవలం రాజవంశీకులకు మాత్రమే సాధ్యమవుతుందని, అంతేకాక ఆ ద్వారం రక్షక మంత్రాలు, వార్డ్స్ ఉన్నాయని చెప్పారు.
లోపలికి వెళ్ళిన తర్వాత తిరిగి రావడానికి దారిని వెతకడం నీలాంబరికే సవాలు. నక్షత్రద్వారం తెరవబడింది. నీలాంబరి అడుగుపెట్టగానే ఆమె వేగం అసాధారణంగా పెరిగింది. ఆమె శరీరం కాంతి కిరణాల మధ్య అనంత విశ్వం యొక్క రంగుల ద్వారా వేగంగా ప్రయాణిస్తోంది. గమ్యం తెలియదు, కాని వెళ్లడం తప్ప వేరే మార్గం లేదు. ఆమె అడుగుపెట్టిన లోకం నిర్జీవలోకం, the barren realm. అక్కడ భూమి పగిలిపోయి గాలిలో విషం నిండి భయంకరమైన నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. ఇది కాలసర్పం నివాస ప్రాంతం. నీలాంబరి భయంకరమైన ఒంటరితనాన్ని, శక్తిని కోల్పోయిన అనుభూతిని పొందింది. నిర్జీవలోకంలోకి ప్రవేశించిన కొత్త వ్యక్తి వాసన పసిగట్టిన కాలసర్పం ఒక భయంకరమైన అరుపుతో నేలను చీల్చుకొని బయటకు వచ్చింది. దాని పది తలలు ఆకాశాన్ని తాకుతున్నట్టుగా ఉన్నాయి. దాని నోటి నుండి నిప్పురవ్వలు, విషపూరితమైన ఆవిరి బయటకు వస్తున్నాయి. పారిపోతున్న నీలాంబరికి దూరంగా ఒక పురాతన, పూర్తిగా శిథిలమైన, కాని ఏదో ఒక పవిత్రత ఉన్న రాతి దేవాలయం కనిపించింది. ఆ దేవాలయ శిఖరంపై నుండి మెల్లగా ఒక నీలికాంతి కిరణం ఆకాశంలోకి వెళతోంది. అది అనంతశక్తిని దాచిన ప్రదేశం. దేవాలయం లోపలికి ప్రవేశించిన నీలాంబరి అనంతశక్తి నక్షత్రాన్ని తాకింది. ఆ శక్తి ఆమె శరీరాన్ని కేవలం నింపడమే కాదు, ఆమె యొక్క నీలాంబరి రూపాన్ని మార్చేసింది. ఆమె కళ్ళు పూర్తిగా నీలికాంతితో వెలిగి, ఆమె చేతులు ఆ శక్తికి వాహకాలుగా మారాయి. ఆమె బలం, ధైర్యం అనంతమయ్యాయి. నీలాంబరి తన కళ్ల నుండి, చేతుల నుండి అనంత శక్తి కిరణాలను కాలసర్పంపైకి సంధించింది. ఆ కిరణాలు కాలసర్పం యొక్క చీకటి ఉనికిని ఛేదించాయి. దేవాలయంపై ఒక పెద్ద పిడుగుపడినంత శబ్దం వినిపించింది. కాలసర్పం అరుపులు క్రమంగా తగ్గిపోయి బూడిదగా మారి గాలిలో కలిసిపోయింది. చంద్రలోకం రక్షించబడింది. నీలాంబరి నక్షత్ర రక్షకురాలుగా పట్టాభిషేకమందుకుంది. ఆమె కేవలం రాణి మాత్రమే కాదు, ఈ విశ్వం యొక్క కొత్త సంరక్షకురాలు. ఆమె చేతిలో ఉన్న అనంతశక్తి నక్షత్రం రాజ్యానికి శాశ్వత కాంతిని, శాంతిని అందిస్తుంది.
కథ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని కథల కోసం సిరిచిట్టి లోకం ఛానల్ను చూస్తూ ఉండండి.
Siri Chitti Lokam Kids Channel.